రాత్రి 3 గంటల సమయంలో అలికిడికి నిద్రలేచింది సుమ. ఆమె చుట్టూ నలుగురు దొంగలు చేతిలో కత్తులతో నిల్చుని ఉన్నారు. భయంతో పతిదేవుడి కోసం చూస్తే అతనిని అప్పటికే మంచానికి తాళ్లతో కట్టేసి అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కి ఉన్నారు. పిల్లలను వేరే రూములో బంధించి గడియ పెట్టారు. దొంగలు బీర్వా, కబ్బోర్డ్ అన్నీ వెతుకుతున్నారు. ఇదంతా చూసిన సుమ గజగజ వణికిపోతూ,
మా ఇంట్లో ఏమీ లేవు, అన్నీ బ్యాంక్ లాకర్లోనే ఉంటాయి
అంది. దానికి ఆ దొంగల నాయకుడు,
ఆ విషయం మాకు తెలుసు, కానీ మొన్న మీ తమ్ముడు అమెరికా నుంచి పంపిన 1.5 లక్షల యాపిల్ ఫోన్, నిన్న మీ పెళ్లి రోజుకి మీ భర్త గిఫ్ట్గా ఇచ్చిన డైమండ్ నెక్లెస్, పట్టు చీర ఎక్కడా? అవి ఇవ్వు చాలు
అన్నాడు. సుమ
అవన్నీ తీసి అతని చేతికిస్తూ,
ఇవన్నీ నా దగ్గర ఉన్నట్లు మీకెలా తెలుసండి
అంది. దానికి ఆ దొంగ చిన్నగా నవ్వుతూ,
నేను నీ ఫేస్బుక్ ఫ్రెండ్ని, నీ ప్రతి పోస్టుకు లైక్ కొడుతూ నేను ఫాలో అవుతుంటాను. నువ్వేగా మొన్న నిన్న ఈ డీటెయిల్స్ అన్ని పోస్ట్ చేశావు. సరే కానీ పొద్దుట నెయ్యి వేసి గుమగుమలాడుతున్న రవ్వ కేసరి చేశా అని పోస్ట్ పెట్టావు. చూస్తేనే నోరూరిపోయింది. అదేమైనా కొంచెం మిగిలి ఉంటే తీసుకురా, తినేసి వెళ్ళిపోతా
అన్నాడు. సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేస్తున్నామో, ఎవరు చూస్తున్నారో, ఎవరు ఉపయోగించుకుంటున్నారో మనకు తెలియదు. తస్మాత్ జాగ్రత్త.